Let us imagine ఒక 0.01% మోర్టాలిటీ ఉందనుకోండి, అంటే ఒక 10,000 మందికి వస్తే ఒక్కళ్ళు చనిపోయారు అనుకోండి. మనకి ఒక్కసారిగా కోట్ల మందికి కనుక వస్తే ఎక్కువ మంది చనిపోయే అవకాశం ఉంది. కాబట్టి ఎక్కువ వ్యాప్తి చెందే అవకాశం ఉన్న వేరియంట్స్ ని జాగ్రత్తగా చూస్తారు. ఈ JN.1 అనేది ప్రపంచం అంతా వ్యాప్తి చెందింది. యాక్చువల్లీ నవంబర్ లోనే ఇది కనుక్కున్నారు. నవంబర్ లో ఏంటంటే ఇండియా నుంచి వెళ్ళిన ట్రావెలర్ కు ఒకతనికి సింగపూర్ లో టెస్ట్ చేసినప్పుడు JN.1 variant ఉందని ఐడెంటిఫై అయింది. అయితే మనం ఇప్పుడు దాకా ఎందుకు ఐడెంటిఫై చేయలేకపోయామంటే మనకి ఈ విధంగా జెనెటిక్ టెస్టింగ్ అనేది కొంత తక్కువ జరుగుతుంది. ఇప్పుడు అసలు యాక్చువల్ గా జ్వరం వచ్చినా కూడా ఎవరు టెస్ట్ చేయించుకోవట్లేదు కోవిడ్. సో ఆ టెస్టులు ఎక్కువగా చేయించుకుని దానికి జెనెటిక్ సీక్వెన్సింగ్ చేసినప్పుడు మాత్రమే ఇది JN.1 అవునా కాదా అనేది ఐడెంటిఫై అవుతుంది. కానీ ఆ JN.1 కి లక్షణాలు కానీ, డిటెక్షన్ విధానాలు కానీ, ట్రీట్మెంట్ కానీ అన్ని కూడా పూర్వమైన వేరియంట్కి ఎలా ఉంటాయో అదే విధంగా ఉండే అవకాశం ఉంది. కాబట్టి ప్రమాదం ఏమీ లేదు, భయపడాల్సిన అవసరం లేదు. మనం తీసుకునే జాగ్రత్తల్లో లోపం రాకుండా చూసుకోవాలి. ఎందుకంటే మనం ముందు నుంచి చెప్పుకుంటూ వచ్చాం, మనకి ఎట్లా అంటే వేవ్ మొదట్లో ఉన్నప్పుడు మనం దానికి ఎక్స్పోజ్ కాకుండా ఉంటే గనక తర్వాత మనకి ఇబ్బంది ఉండదు. ఎందుకంటే ఒకేసారి ఎక్కువ మందికి వచ్చినప్పుడు అది ప్రమాదం క్రియేట్ చేసే ప్రాబ్లం ఉంటుంది. ఇది ఒకేసారి ఎక్కువ మందికి వచ్చే అవకాశం ఉందా లేదా, లేకపోతే సీరియస్ అయ్యే అవకాశం ఉందా లేదా. ఇప్పుడు దాకా ఉన్న ప్రాథమిక సమాచారం బట్టి అయితే JN.1 మిగతా వేరియంట్స్ లాగానే ఉంటుంది. ఏ విధంగా సీరియస్నెస్ ఎక్కువ ఉండే అవకాశం లేదు. అప్పర్ రెస్పిరేటరీ సిమ్టమ్స్ ఉంటాయి కానీ న్యూమోనియా రావడము, హాస్పిటల్లో అడ్మిట్ అవ్వడము, ప్రాణానికి ప్రమాదం అవటం చాలా రేర్ గా మాత్రమే జరుగుతాయి. అది కూడా రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్న వాళ్ళల్లో, అంటే బీపీ, షుగర్లు, గుండె జబ్బులు, కిడ్నీ జబ్బులు, లివర్ జబ్బులు ఇలాంటివి ఉన్న వాళ్ళల్లో ఉండే అవకాశం ఉంది. కానీ నార్మల్ గా హెల్దీగా ఉన్న వాళ్ళకి ప్రమాదం జరిగే అవకాశం తక్కువ. అయినా కూడా జాగ్రత్తగా ఎందుకు ఉండాలంటే ఎక్కువ మంది స్ప్రెడ్ అయినప్పుడు నార్మల్ గా ఉన్న వాళ్ళు కూడా కొంతమందికి ప్రాబ్లం అవ్వచ్చు.
అవును, దానికి తోడు ముఖర్జీ గారు మనం చూస్తూ ఉన్నాం ఏదంటే ఒక్కొక్క వేరియంట్ లో ఒక్కొక్క వేవ్ లో ఒక్కొక్క ఏజ్ లిమిట్ ని బట్టి ఎక్కువగా ప్రమాదానికి గురైనటువంటి సిచ్యువేషన్. సో ఈ వేరియంట్ లో ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. ఎస్, కోవిడ్ ఏ విధంగా విస్తరిస్తుంది, ఈ వేవ్ లో మెయిన్ గా JN.1 ఈ వేరియంట్ యొక్క ప్రభావం ఏ విధంగా ఉంటుందని మాట్లాడుతున్నాం. మనం చూస్తున్నాం ఫస్ట్ వేవ్ లో మధ్యస్థులు ఎవరైతే ఉన్నారో వారికి ఎక్కువగా డిఫెక్ట్ చూపించలేదు, కానీ సెకండ్ వేవ్ లో మనం చూస్తున్నాం ఎంత మంది ప్రాణాలు కోల్పోయారు అనేది. సో ఈసారి ఈ వేవ్ ఏ విధంగా ఉండబోతుంది అనేది మనం మాట్లాడదాం. ముఖర్జీ గారు ఏమంటారు, ఇది ఎక్కువ ఏ వయసు వారికి ఇంపాక్ట్ చూపించే అవకాశం ఉందనుకోవచ్చు?
అంటే ఏ ఏజ్ వాళ్ళకి ఎక్కువగా స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉందంటే మనకి మామూలుగా మిడిల్ ఏజ్ పీపుల్కే లేకపోతే యంగ్ పీపుల్కే ఎక్కువ స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే వీళ్ళు బాగా బయట తిరుగుతారు కాబట్టి తొందరగా ఎక్వైర్ అయ్యే అవకాశం ఉంది. కానీ ఎవరికి ప్రమాదం ఉండే అవకాశం ఉంది అని అంటే పెద్దవాళ్ళకే, అంటే ఏజ్ ఎక్కువ ఉన్న వాళ్ళకి, కోమార్బిడ్ కండిషన్స్ ఉన్న వాళ్ళకి ప్రమాదం ఉండే అవకాశం ఉంది. కానీ యుక్త వయస్కుల్లోనూ చిన్నపిల్లల్లోనూ ఇది ప్రమాదం కలిగిస్తుంది అంటానికి ఎటువంటి ఆధారాలు లేవు. కాబట్టి భయపడక్కర్లేదు. స్ప్రెడ్ చేసి పెద్దవాళ్ళకి అంటించడం మాత్రం మనం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే సెకండ్ వేవ్ లో మనం చూసాం ఏ విధంగా ఉంటుందని.
అవును,
యూజువల్ గా ఏంటంటే ఒక కొత్త వేరియంట్ వచ్చినప్పుడు ఒక కొత్త రకమైన క్లినికల్ పిక్చర్ వచ్చే అవకాశం ఉంటుంది. ముందుగా మనకి ఫస్ట్ వేవ్ లో వచ్చిన ఆల్ఫా వేరియంట్ కానివ్వండి, రెండోసారి వచ్చిన డెల్టా వేరియంట్ కానీ, మూడోసారి వచ్చిన ఒమిక్రాన్ వేరియంట్ కానీ, ప్రజెంటేషన్స్ కానీ తీవ్రత కానీ చాలా డిఫరెంట్ గా ఉండేవి. కానీ ఇప్పుడు ఏంటంటే ఇది కూడా ఒమిక్రాన్ సబ్ వేరియంటే అయినప్పుడు ఒమిక్రాన్కి ఏ విధంగా లక్షణాలు ఉంటాయో ఇది కూడా ఒమిక్రాన్ లాగానే ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఇది మనం ప్రత్యేకించి భయపడక్కర్లేదు. ఓన్లీ భయపడాల్సిన విషయం ఏంటంటే ఎక్కువ మందికి స్ప్రెడ్ కాకుండా చూసుకోవడం. అందుకని.